ఆరాధన చేసుకుందాం. అందరు తలలు వంచి కళ్ళు మూసినట్టయితే ప్రార్థనతో ఆరాధనలో ముందుకు కొనసాగుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, మీ కొందనాలు, స్తుతి, స్తోత్రాలు, మహిమ, ఘనత, కీర్తి అయా ప్రభావంలో మీకే ఆరోపిస్తున్నాం తండ్రి. నీతిసురుడా వందనాలయ్యా, నిర్మల హృదయుడా స్తోత్రాలు, ప్రధాన కాపరి స్తోత్రం, ప్రభావంగల పరిశుద్ధుడా స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం తండ్రి. అత్యున్నత సింహాసనపై ఆసీనుడా నీకు లెక్కలేని స్తుతి ఆరాధన స్తోత్రం, స్తోత్రం. మన్నించుమా, మన్నించుమా, మన్నించుమా దేవా, మన్నించుమా. మాట తప్పాను, నిన్ను మరచాను, క్షమించి నన్ను బ్రోవుమా, కాదనక నన్ను కావుమా, మన్నించుమా, మన్నించుమా. ఆదాము పాపమును క్షమించినావే, చర్మపు వస్త్రమును నిర్మించినావే, కడపటి ఆదామై ఏ తెంచినావే, ఈ పాపి కొరకై రిక్తునిగా మారావే. ఇంత చేసిన నీవు నా ఎడల మౌనమా, చెంత చేరిన నన్ను కాదనకు ప్రాణమా. మన్నించుమా, మన్నించుమా, మన్నించుమా దేవా, మన్నించుమా. దావీదు పాపమును క్షమించినావే, ఆ మరణ శాసనమును రద్దు చేసినావే. దావీదు పట్టణమందు నా కొరకే పుట్టావే, ఈ ఘోర పాపి కొరకే బలియాగమయ్యావే. ఇంత చేసిన నీవు నా ఎడల మౌనమా, చెంత చేరిన నన్ను కాదనకు నేస్తమా. మన్నించుమా, మన్నించుమా, మన్నించుమా దేవా, మన్నించుమా. మాట తప్పాను, నిన్ను మరచాను, క్షమించి నన్ను బ్రోవమా, కాదనక నన్ను కావుమా, మన్నించుమా, మన్నించుమా, మన్నించుమా దేవా, మన్నించుమా. Hallelujah, hallelujah. Thank you Lord Jesus. Hallelujah. స్తోత్రం, స్తోత్రం. మైటీ పవర్ ఆఫ్ గ్లోరీ, యేసయ్యా నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. Lord of Lord, King of King, we praise you, we adore you, we exalt your name, O Lord. Thank you Lord, given us this wonderful opportunity. Glorify your name, O Lord. Mighty Jesus, thank you being with us. మాతో ఉన్న దేవా, మిమ్మల్ని మహిమపరచడానికి మాకిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి అయ్యా నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఓ పరిశుద్ధుడానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మహిమ గల దేవానికి ఆరాధన చెల్లిస్తున్నాం. అయా కృప కలిగిన దేవా స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా పక్షాన ఉన్న దేవా, మమ్మను బలపరచ పరిశుద్ధుడానికి స్తోత్రం తండ్రి. అయా నీతిమంతుడా వందనాలయ్యా. నిర్మల హృదయుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, పావనుడా స్తోత్రం. మహిమ ఘనత కీర్తి ప్రభావములు పొందదగిన దేవా, అయా నీకు లెక్కలేని స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లైవ్ వీక్షిస్తున్న బిడ్డలను అయా మరి తండ్రి, నీ సన్నిధికి వచ్చిన బిడ్డలందరూ మీరు అయా దర్శించండి నాయన. ఒక్కొక్కరిని దర్శించండి నాయన. అయా మా దోషములు, మా పాపములు, మా అతిక్రమములు మేము ఒప్పుకుంటుండగా తీసివేసి నీ రక్తములో మమ్మల్ని అందరినీ కడిగి పరిశుద్ధపరిచి తండ్రి క్షమించి నిత్యం నీ కృపలో నడిపించు నాయన. అయా నీ ఆత్మతో మమ్మల్ని నింపండి, అగ్నితో అభిషేకించండి, ఆటంకములు తొలగించండి, ఆటంక శక్తులన్నీ యేసు నామంలో మీ యొక్క అగ్నితో కాల్చబడును గాక. Release your power, anointing spirit of God. యేసు నామములో మీ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం ఒక్కొక్కరిని కమ్ముకొనును గాక తండ్రి. అగ్ని వంటి ఆత్మ ఒక్కొక్కరిని తాకును గాక నా తండ్రి. ఒక్కొక్కరికి ఉన్న బలహీనతలు, అనారోగ్యతలు విడుదలవును గాక అయ్యా. మరి ప్రభు ఆ ప్రతి మాంత్రిక తాంత్రిక శక్తులు క్షుద్ర పూజలు యేసు నామంలో కాల్చబడును గాక తండ్రి. అపవాద క్రియలన్నీ లయపరచబడును గాక.
మీ నామమే ఘనపరచబడును గాక. మహిమ ఘనత అర్హుడా స్తోత్రం తండ్రి. లోకమంతటా లోకమంతట నీ మహిమ కమ్ముకొనును గాక తండ్రి. లోకమంతట నీ వెలుగు ప్రకాశించును గాక. లోకమంతట ప్రభా నీ నామం ఘనపరచబడును గాక తండ్రి. అన్ని నామముల కన్నా పై నామం గల దేవా, అయా మీకు మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడని సెలవిస్తున్న దేవా, నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, నీకు మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. కృప కలిగిన దేవా స్తోత్రం. ఓ పరిశుద్ధుడా స్తోత్రం. మహిమ ప్రభావములు పొందదగిన దేవా, అయా మీకు స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. రాజులకు రాజా, ప్రభులకు ప్రభా, అయా మహిమా స్వరూపుడా, నీకు వందనాలు, స్తుతి ఆరాధన నీకే నా తండ్రి. అయా మరి ప్రభా, ఈ ప్రార్థనలో ఈ యొక్క లైవ్లో ఏకీభవించిన బిడ్డలందరినీ మీ హస్తాలు చాపి వారికున్న ప్రతి అయా ఆటంకమును తొలగించి ఒక్కొక్కరిని తాకి స్వస్థపరిచి బలపరిచి నీ కృపలో వర్ధిలింపచేసి మహిమ పొందమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమెన్.